ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము కాబట్టి ఇస్రాయేలీలారా మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యుహోవా మీకిచ్చుచున్న దేశంలోనికి పోయి స్వాధీనపరుచుకున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను వినుడి మీ దేవుడైన యుహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను వాటిని యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు దానిలో నుండి దేనిని తీసివేయకూడదు బయల్పయ్యేరు విషయంలో యుహోవా చేసిన దానిని మీరు కన్నులారా చూచితరు కదా బయల్ ఏరు వెంట వెళ్లిన ప్రతి మనుషుని నీ దేవుడైన యుహోవా మీ మధ్యను ఉండకుండా నాశనము చేసెను మీ దేవుడైన యుహోవాను హత్తుకొనిన మీరందరును మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు నా దేవుడైన యుహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరుచుకొనబోవు దేశమున మీరు ఆచరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలను వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము అదే మీకు వివేకము వారు చూచి నిత్యముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందరు ఎలయనగా మనము ఆయనకు మొర్ర పెట్టునప్పుడెల్లా మన దేవుడైన యహోవా మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగానున్నాడు మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రమంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది అయితే నీవు జాగ్రత్త పడము నీవు కన్నులారా చూచిన వాటిని మరొక యుండునట్లును అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి నీవు హోరేబులో నీ దేవుడైన యుహోవా సన్నిధిని నిలిచి ఉండగా యుహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడక నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువను నిలిచిరి చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశం వరకు అగ్నితో మండుచుండగా యహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాటలాడెను మాటల ధ్వని మీరు వింటిరిగాని ఏ స్వరూపమును మీరు చూడలేదు స్వరము మాత్రమే వింటిరి మరియు మీరు చేయవలనని ఆయన విధించిన నిబంధనను అనగా పది ఆజ్ఞలను మీకు తెలియజేసి రెండు రాతి పలకల మీద వాటిని వ్రాసను అప్పుడు మీరు నది దాటి స్వాధీనపరచుకునబోవు దేశంలో మీరు అనుసరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పవలనని యహోవా నాకు ఆజ్ఞాపించను హోరేబులో యహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాటలాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను భూమి క్రిందనున్న నీళ్ళ ఎందలి ఏ చేప ప్రతిమనైనను ఆడు ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపమును కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనుకుండునట్లును ఆకాశము వైపు కన్నులెత్తి సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొలుపబడి నీ దేవుడైన యుహోవా సర్వాకాశము కిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లును మీరు బహు జాగ్రత్తపడు యుహోవా మిమ్మను చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్త దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మును రప్పించెను మరియు యహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నేను ఈ యోర్దాను దాటకూడదనియు నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న ఈ మంచి దేశంలో ప్రవేశింపకూడదనియు ప్రమాణం చేసెను కావున నేను ఈ యోర్దాను దాటకుండా ఈ దేశముననే చనిపోవుదును మీరు దాటి ఆ మంచి దేశమును స్వాధీనపరుచుకొనిదురు మీ దేవుడైన యహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూ రూపము కలిగిన విగ్రహమునైన చేసుకొనుకుంటున్నట్లు మీరు జాగ్రత్త పడవలను ఏలయనగా నీ దేవుడైన యుహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడినై ఉన్నాడు మీరు మీ పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మును మీరు పాడు చేసుకొని ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యహోవాకు కోపము పుట్టించి ఆయన కన్నుల ఎదురు కీడు చేసిన ఎడల మీరు ఈ అర్ధాను దాటి స్వాధీనపరుచుకొని బహు దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములోని మీద సాక్షులుగా ఉంచుచున్నాను ఆ దేశమందు బహుదినములు బహు మీరు బొత్తిగా నశించిపోవుదురు మరియు యహోవా జనములలో మిమ్మను చెదరగొట్టును యహోవా ఎక్కడికి మిమ్మను తోలివేయును అక్కడికి జనములలో మీరు కొద్దిమందే మిగిలియుందురు అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన కర్ర రాతి దేవతలను పూజించెదరు అవి చూడవు వినవు తినవు వాసన చూడవు అయితే అక్కడ నుండి నీ దేవుడైన యహోవాను మీరు వెదికిన ఎడల నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను వెదుకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమొగును ఈ సంగతులన్నయ్యూ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంత్య దినములలో నీ నీవు నీ దేవుడైన వైపు తిరిగి ఆయన మాట వినిన ఎడల నీ దేవుడైన యుహోవ కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు నిన్ను నాశనము చేయుడు తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరిచిపోడు దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశము యొక్క ఈ దిక్కు నుండి ఆకాశము యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగినా దీని వంటి వార్త వినబడిన అని నీవు అడుగుము నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాటలాడుట విన్నట్లు మరి ఏ జనమైనను విని బ్రతికెనా మీ దేవుడైన ఐగుప్తులో నీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక క్రియలతోనూ మహత్ కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకున్న యత్నము చేసేనా అయితే యహోవా దేవుడనియూ ఆయన తప్ప మరి ఒకడు లేడనియూ నీవు తెలుసుకున్నట్లు అది నీకు చూపబడెను నీకు శోధించుటకు ఆయన ఆకాశము నుండి తన స్వరమును నీకు వినిపించెను భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాటలను నీవు వింటివి ఆయన నీ పితరులను ప్రేమించెను కనుక వారి పితరుల తర కనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను నీకంటే బలమైన గొప్ప జనమును నీ ముందర నుండి వెళ్ళువుగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయున చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించును కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును ఎహోవాయే దేవుడనియు మరి దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొను మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి నీ క్షేమము కలుగుటకై నీ దేవుడైన యహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగనట్లు నేడు నేను నీకాజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైపనవలను అంతక ముందొకడు పగబట్టక పగబట్టక పరాకున తన పొరుగు వాని చంపిన ఎడల చంపినవాడు పారిపోవుటకు మోషే తూర్పు దిక్కున యువర్ధాను యువతల మూడు పురములను వేరుపరిచెను అట్టివాడైనను ఆ పొరముల్లో దేనిలోనికైనను పారిపోయి బ్రతకవలెను అవేవనగా రూబేన్లకు మైదానపు దేశారణ్య మందలి బేసేరును గాదీలకు గిలాదులోనున్న రామోతును మనషీయులకు భాషాన్లోనున్న గోలాను అనునవే మోసే ఇచ్చిన ధర్మశాస్త్రము ఇది ఇస్రాయేళ్లు ఐగుప్తులో నుండి వెలుపులకి వచ్చు చుండగా యోర్ధాను యువతల బేత్పయేరు ఎదుటి లోయలో హెష్బోనులో నివసించిన అమోరియుల రాజైన దేశమందు మోషే ఇస్రాయేల్కు నియమించిన శాసనములు కట్టడలు న్యాయ విధులు ఇవి మోషేయు ఇస్రాయేల్ను ఐగుప్తులో నుండి వచ్చును ఆ సిహోనును హతము చేసి అతని దేశమును యోర్దాను యువతల ఉదయ ఉదయ దిక్కుననున్న భాషాను రాజైన ఓగు యొక్క దేశమును అర్నోను ఏటి ధరనున్న అరోయేరు మొదలుకొని హెర్మోను సియోను కొండ వరకునున్న అమోరియుల ఇద్దరు రాజుల దేశమును పిస్కా యూటలకు దిగువగా అరాబా సముద్రం వరకు తూర్పు దిక్కున యోర్దాన్ అవతల అరాబా ప్రదేశమంతయు స్వాధీనపరుచుకురి ఆమెన్